వికలాంగులను అగౌరవపరిచిన స్మితా సబర్వాల్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ రాచకొండ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు జంగయ్యతో పాటు మరికొంతమంది వికలాంగులు. ఈ సందర్భంగా జంగయ్య మాట్లాడుతూ ఒక ఐఏఎస్ హోదాలో ఉండి వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని, దివ్యాంగులు ఐఏఎస్కి పనిచేయడానికి పనికిరారని, వారు శారీరకంగా పనిచేయలేరని, ఫీల్డ్ విజిట్ చేయలేరని అంటూ వికలాంగుల పట్ల అగౌరవపరచడం ఎంతవరకు సమంజసమని అన్నారు. దివ్యాంగుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడిన స్మితా సబర్వాల్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని, పోలీసు ఉన్నతాధికారులకు, మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
వికలాంగులను అగౌరవపరిచినటువంటి ఒక ఉన్నత పదవిలో ఉండి గత ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వంలో అతి కీలకంగా ఉన్న పోస్టులో ఉండి ఒక ఐఏఎస్ అధికారి వికలాంగులను అగౌరవపరచడం స్మితా సబర్వాల్కు మరి మంచిది కాదని మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి హెచ్చరిస్తున్నాం. నిజంగా వికలాంగులు ఐఏఎస్కు పనికిరారని, వారికి శరీరం సహకరించదని, ఫీల్డ్ ఉంటుందని మరి వికలాంగులను అవహేళన చేసినటువంటి మరి స్మితా సబర్వాల్ను వెంటనే విధుల నుంచి మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే తొలగించాలని మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తున్నాం. వికలాంగులకు కాళ్ళు లేనోళ్ళు, మరి కళ్ళు లేనోళ్ళు ఈరోజు కనీసం బయటికి వచ్చి సమాజంలో మేము గిట్లా ఒకరిగా భావిస్తున్న క్రమంలో ఒక ఉన్నత పదవిలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఈ విధంగా వికలాంగులను కించపరచడం చాలా బాధాకరమైన విషయం. వెంటనే తన్ను సస్పెండ్ కాదు, వికలాంగులను అవమానపరిచినటువంటి వ్యక్తిని మరి టర్మినేషన్ చేయవలసిన అవసరం మరి రాష్ట్ర ప్రభుత్వానికి, మరి భారత ప్రభుత్వానికి ఉందని మేము హెచ్చరిస్తున్నాం. వికలాంగులను ఈరోజు మరి ఎంకరేజ్మెంట్ చేసేది పోయి ఈరోజు డిస్కరేజ్ చేయడం అనేది మేము మంచిది కాదు. వికలాంగులను వాళ్లకు శరీరానికి కాళ్ళు లేవు, వాళ్ళు ఐఏఎస్గా పనిచేయరు, వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళరు, వాళ్ళు ఒక డాక్టర్లు గిట్లా పనిచేసే వృత్తిలో వాళ్ళు కొనసాగొద్దు. ఒక డాక్టర్గా, వికలాంగుడు డాక్టర్గా మరి నైపుణ్యం ఉండి డాక్టర్గా పట్టా పొంది డాక్టర్ సేవలు చేస్తామన్న వికలాంగులు ఎంతోమంది ఉన్నారు. ఆ డాక్టర్ పదవిని గిట్లా ఆమె కించపరచడం అనేది వికలాంగుల సమాజాన్ని, వికలాంగుల జాతిని అవమానపరిచినట్టే అని మేము ఆమె ఆమెను వెంటనే తొలగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రతి రాష్ట్ర కాల్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్లో మరి కంప్లైంట్లు ఇస్తున్నాం. ఈరోజు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డీజీపీ గారిని కలుస్తాం, అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ చైర్మన్ కలుస్తాం. అదే క్రమంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలివే కలిసే అవకాశం ఉంది కాబట్టి తన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునే వరకు మా ఉద్యమం ఆపలు. వికలాంగులకు కని ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, ఆమెను ప్రభుత్వం నుంచి మరి టెర్మినేషన్ చేయాలని మా డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.